నా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు పని చేసుకుంటూ ఈ అంబరీష చరిత్రము అనే ఈ పాటని పాడుకుంటూ ఉండేవారు. విని కొంచెం నేర్చుకున్నాను. ఇలాంటివన్నీ ఈ రోజుల్లో మరుగున పడిపోతున్నాయి కదా, ఒకసారి గుర్తు చేసుకుందామనిపించింది. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణాయ నమః. Vedanta Vedyude ఆద్యంతరహిత ఆదినారాయణుని ఆత్మలోదలతు అంబరీషుడని ఏటి పుణ్య చారిత్ర గోవిందదాసుల మహిమ వర్ణింతు అట్టె కానియు మునియు హరివాసముండి పరగ Dwadashi నాడు భక్తి తోడుగను ఆవుదానమ్ములే గోవుదానములు అంబరీష తాజేసె అన్నదానములు గంగిగోవును తెచ్చి గడు భక్తితోను కాళ్లకు రత్నాల అందెలే గట్టి పాడియావును తెచ్చి పసిడి కొమ్ములతో శృంగార గోవుదానమ్ములే చేసే. ఈ రీతి నుండంగ దుర్వాసమునియు వచ్చెను అంబరీష నగరికే వచ్చే. వచ్చిన ఆ మునికి వందనము చేసి అర్ఘ్యపాద్యమ్ములు అతివేగనిచ్చే. సలుపుదును Dwadashi హరి పూజ వేళ భిక్షకు రమ్మని భక్తితో పిలచే. వచ్చేదనని పోయి నది తీరమందు అమృత స్నానాలు అటు చేయుచుండే. దేవతార్చన చేసి బ్రాహ్మణుల పిలచి రాడాయ అని ముని భటుల నంపించే. పిలిచిన పలుకడు పలుకడాయేను జలములో కూర్చుండి జపము సాయగను. Dwadashi పారణావ్రత భంగమనుచు శ్రీ తులసి పారణా చేయవచ్చుననిరి. ఉదక పారణ చేసి ఊరకుండగను అంతట వచ్చనే దుర్వాసమునియు. వచ్చిన ఆ మునికి వందనము చేసి అర్ఘ్యపాద్యములు అతివేగనిచ్చే. కంచమ్ము బొట్టును కావించి వేగ పంచపదార్థములు పరగవడ్డించే. నీ బంతి అన్నమ్మునే కోరి వస్తి కూర్చుండు మంబరిష కుశలమ్ముగాను. Dwadashi పారణావ్రత భంగమనుచు శ్రీ తులసి పారణా చేసి తీయనెను. నీ బంతి అన్నమ్మునే కోరి వస్తే నీవెట్లు కుడిచితివి నీచుడాయనెను. అల్పుడ నీ చేతి అన్నమ్ము నేను వల్ల పొమ్మని ఒక్క జట విప్పివైచే. విప్పిన ఆ జటా వేయి విధములుగను కారు చిచ్చై వచ్చి కాలుతూ మండే. కృష్ణ కృష్ణాయని కీర్తనలు సాయ విష్ణు చక్రం వచ్చి మింగెనామంట. అంతట పోనీక ఆ విష్ణు చక్రం దుర్వాస మహమునిని తరుముకొనిపోయే. ఇలమందు జొచ్చెనే బిలమందు జొచ్చే కొండలలో పెద్ద గుహలలో జొచ్చే. ఇహలోక భూలోక హరిలోకమనుచో దేవేంద్రుడున్న యాతావునకు పోయి విష్ణు చక్రము నన్ను వెన్నాడుతుంది కావుము దేవేంద్ర తన్నని పలికే. ఏమి వరమడిగినా ఇచ్చేద కాని విష్ణుతో విరోధమ్ము కూడదని పలికే. కైలాస నగరికి కడువేగ వెళ్ళి విష్ణు చక్రము నన్ను వెన్నాడుతుంది కావుమో కలకంఠ తన్నని పలికే. ఏమి వరమడిగినా ఇచ్చేద కాని విష్ణుతో విరోధమ్ము కూడదని పలికే. సత్యలోకమునకు కడివేగ చనియే బ్రహ్మకు తన పడ్డ శ్రమలన్నీ తెలిపే. వెర్రిముని నీ విన్ని వెతల పడనేలా ఆది అచ్యుతుడున్న అచ్చటకు పొమ్ము. పాపములు బాయును బంధములు విడును పరమాత్ముడున్న యాతావునకు పొమ్ము. ముత్యాలు అమరించిన ముంగిళ్ళు దాటి పగడాలు అమరించిన పందిళ్ళు దాటి అపరంజి బంగారు గడపలే దాటి ఆణిముత్యమ్ములా తోరణముల దూరి ఇంద్రుడు గొల్వగా చంద్రుడు గొల్వ గరుడు గొల్వగ గంధర్వులు గొల్వ అభయమీయచ్యుతాయని ఏటివారు దాసాను దాసులంబని ఏటివారు వాసుదేవా కావుమని ఏటివారు సనక సనందనులు సన్నుతులు సలప ఇనకులాధీశ్వరుడు ఇంపుతో నుండా ముసి ముసి నవ్వులా ముకుందుడపుడు అడవిలో నున్నను ఆకు నమిలినను ఎండకు ఎండినా ఏమి కారణము విష్ణు చక్రము నన్ను వెన్నాడుతుంది కావుము శ్రీ విష్ణు తన్నని పలికే. భక్తి కారణముండె పాండవుల వారి బంటునై వార్వారి వెంట తిరిగి తిని భక్తి కారణముండె యశోద నగర కొడుకునై వారిచే కొట్టుళ్ళు బడితి. భక్తి కారణముండె ప్రహ్లాదు కొరకు స్తంభమున వెడలి తిని సంభ్రమముగాను. భక్తి కారణముండె భృగు మహామునియు నొవ్వంగ తన్నితే నవ్వుతూనుంటి. భక్తి కారణముండె బలి చక్రవర్తి వాకిట గొల్లనై వసింపుచుంటి. అయినాను హరిభక్తుడాది నందనుడు అంబరీషుడున్నయా తావునకు పొమ్ము. అంబరీషుడున్నయా తావునకు పోయి నీకంటే సరియవరు చేపట్టి తీషు కావుము అంబరీష తన్నని పలికే. విష్ణు చక్రము మిమ్ము తరిమినప్పుడు విష్ణు కథలు వినులకు విందుగానుండు.
10,000 బ్రాహ్మణుల బంతి గూర్చుండి అడుగడుగు గోవింద గోవిందయనుచు విష్ణు ప్రాసాదమ్ము విందారగించే Ambarisha Charitra పాడినా విన్న వారికి వైకుంఠమెదురుగావచ్చు. శ్రీకృష్ణార్పణం. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.